BRS రజతోత్సవ వేడుకలపై మాజీ సీఎం కేసీఆర్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల నేతలతో సిద్దిపేట జిల్లా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో సమావేశమయ్యారు. ఈ భేటీలో కేటీఆర్, మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, ఎమ్మెల్సీలు శంభీపూర్ రాజు, నవీన్, వాణిదేవి పాల్గొన్నారు. అలాగే ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద, మాధవరం కృష్ణారావు, పద్మారావు, మాగంటి గోపీనాథ్, బండారి లక్ష్మారెడ్డి, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, ముఠా గోపాల్, మర్రి రాజశేఖర్ రెడ్డి, కాలేరు వెంకటేష్ తో పాటు పలువురు మాజీ ఎమ్మెల్యేలు, నేతలంతా పాల్గొన్నారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్.
BRS Party ఆవిర్భవించి 24 ఏళ్లు పూర్తి చేసుకుని 25వ వసంతంలోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో భారీ ఎత్తున రజతోత్సవ వేడుకలు నిర్వహించాలని చెప్పి ఇప్పటికే అధినేత కేసీఆర్ నిర్ణయించారు. ఈ నేపథ్యంలో వరంగల్లో ఈ నెల 27న భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభ సన్నాహక సమావేశంలో భాగంగా గత 10 రోజులుగా అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్లో వరుస సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు కూడా ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు సంబంధించిన సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో అందరూ కూడా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మనం చూస్తున్నాం ఈ సభను BRS Party ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత, లేదంటే లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత దాదాపు ఏడాదిన్నర తర్వాత భారీ బహిరంగ సభ BRS Party నిర్వహిస్తుంది. అందులోనూ కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ బహిరంగ సభలో పాల్గొంటున్న నేపథ్యంలో భారీ సక్సెస్ చేయాలన్న లక్ష్యంతో BRS Party ముందుకు వెళ్తోంది. ఈ నేపథ్యంలో దాదాపు 10 లక్షల మంది జన సమీకరణ చేయాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. 1200 ఎకరాల్లో ఈ భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి ఈ జన సమీకరణపైనే ప్రధానంగా BRS Party దృష్టి సారించింది. అందులో భాగంగానే జిల్లాల వారీగా కేసీఆర్ సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఒక్కో జిల్లా నుంచి ఎంత మేర జనాన్ని సమీకరించగలరన్న దానిపై ముఖ్యమైన నేతలందరితో ఆరా తీస్తూ అందుకు సంబంధించిన టార్గెట్లను ఫిక్స్ చేస్తున్నట్టు తెలుస్తోంది. కాబట్టి ఈ సభకు దాదాపు 10 లక్షల మందిని జన సమీకరణ చేసి సభ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజా వ్యతిరేక విధానాలను భారీ స్థాయిలో ఎండగట్టాలని చెప్పి కేసీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ప్రతిరోజు కూడా 1-2 ఉమ్మడి జిల్లాల వారీగా ఈ సమీక్షలు నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
Okay,
Jhansi Rani.
right, thank you Karunakar.